నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఇప్పుడు మనం శ్రీ ఉప్పరపల్లి నారాయణస్వామి తాతగారి గురించి తెలుసుకుందాం. బహుజన్మల సాధనా ఫలంగా చివరి జన్మలో తత్వజ్ఞాని ఈ జగత్తంతా వాసుదేవుడే అని గ్రహించి నన్ను భజిస్తాడు. ఇలాంటి మహాపురుషుడు బహుదుర్లభం అని భగవద్గీత 7వ అధ్యాయం 15వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. సాధారణంగా ఎన్నో జన్మలలోని తపఫలంగా ఆ పరమాత్మను చేరడానికి చేర్చడానికి గురువు లభిస్తాడు. శిష్యులు గురువులను వెదికితే కొన్నిసార్లు ఫలితం కనిపించదు. తెలియక మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురువు నిరంతరం సత్యాన్వేషణ చేసేవాళ్లే శిష్యులకు మంత్రాలను చెప్పగలరు. కొందరు హస్తమస్తక సంయోగం ద్వారా తమ శక్తులన్నింటినీ శిష్యులకు హస్తగతం చేసి వారు నిర్వీర్యులవుతారు. వివేకానందకు రామకృష్ణ పరమహంస ఈ రకంగానే చేశారని చరిత్ర వల్ల తెలుస్తోంది. ఈ ప్రక్రియలో గురువులు శిష్యుల కోసం జీవితమంతా వెతుకుతూనే ఉంటారు. బూడిద సాధువు అనే మహాత్ముడు ఈ రకంగా వెదకగా నారాయణ స్వామి ఆయనకు దేశాటనం చేస్తూ ఉండగా ఉప్పరపల్లె గ్రామంలో కనిపించాడు. కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం ఉప్పరపల్లె గ్రామంలో అప్పాసంజప్ప లక్ష్మణమ్మలకు లేకలేక ఎన్నో జన్మల నోము ఫలంగా 1901వ సంవత్సరంలో ఒక పిల్లవాడు పుట్టాడు. అతనిని నారాయణ వరప్రసాదంగా భావించి నారాయణ అని పేరు పెట్టుకున్నారు. నారాయణ వీధి బడిలో చదువుకుని రామాయణ భారత భాగవత కథలు తెలుసుకుని కొంచెం పెద్ద కాగానే 10 సంవత్సరాల వయసులో అన్ని పల్లెటూళ్ల వలె వారి ఊరిలో కూడా మగపిల్లలు తండ్రికి తోడుగా వ్యవసాయంలో సహాయంగా ఉండేవాడు. యుక్త వయసు రాగానే గుత్తి అనే ఊరు దగ్గర గల రాజాపురంలో ఉన్న బసమ్మ అనే బాలికతో వివాహం జరిపించారు. నారాయణ వ్యవసాయం చేస్తూ ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతనలో ఉండేవాడు. కానీ ఇతరులతో కలిసి ఊరి వ్యవహారాలలో పాల్గొనేవాడు కాదు. సంసారం సుఖంగా సాగుతూ ఉండగా ముగ్గురు పిల్లలు కలిగారు. వారు సంజీవులు, రామస్వామి, కూతురు నారాయణమ్మ. సుఖంగా సాగుతున్న వీరి సంసారంలో అనుకోని మార్పులు దైవఘటనగా జరిగాయి. ఉప్పరపల్లెకు దగ్గర గల బోరబండ బావి దగ్గర కలగంజి గుంట బావి వద్ద ఒక కుటీరంలో బూడిద సాధువు ఉండేవాడు. సత్యాన్వేషణలో ఉన్న నారాయణ ఊరి వాళ్ళు సాధువు గురించి చెప్పగా అక్కడకు వెళ్ళటం జరిగింది. అందరూ చెప్పే కష్టాలు విని బూడిద ప్రసాదంగా ఇచ్చే సాధువు నారాయణ స్వామిని రాత్రికి మరల ఒకసారి రమ్మనమని అన్నాడు. అందరినీ ప్రసాదంతో పంపించే సాధువు తనను మళ్ళా రమ్మన్నందుకు నారాయణస్వామి రాత్రికి వెళ్ళగా ఆ సాధువు హస్తమస్తక సంయోగం చేసి మంత్రము ఉపదేశించి తర్వాత ఎక్కడికి వెళ్ళినాడో ఎవరికీ తెలియదు. ఈ సంఘటన తరువాత నారాయణకు మాయ వదిలిపోయింది. సంసారం వదిలి అడవులలో తిరుగుతూ ధ్యానమగ్నుడయ్యాడు. చినబోరబండ కొండ మీద అక్కడి ఆంజనేయస్వామి గుళ్ళో తోపురాళ్ల దోన వద్ద ఎప్పుడూ సమాధిలో ఉంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు గ్రామాలలో తిరిగేవాడు కానీ ఎక్కడా నిలకడగా ఉండేవాడు కాదు. విచిత్రమైన వేషధారణతో ధోవతి ధరించి లావుపాటి తాడును జంధ్యంలాగా వేసుకుని నల్ల గొంగళి పైన కప్పుకుని తిరిగేవాడు. ఈ వేషంలో ఉండటం వలన అందరూ నారాయణస్వామిని మహాత్ముడని భావించేవారు. నెమ్మదిగా నారాయణస్వామి పేరు నారాయణ తాతగా మారింది. నారాయణ తాత అనేక మహిమలు ప్రదర్శించేవాడు. ఊరంతా వాన కురుస్తున్నా తాత నడిచే దారిలో వాన పడేది కాదు. పిల్లలు లేనివారు, పెళ్లిళ్లు కానివారు, వివిధ రోగాలతో బాధపడేవారు తాత దగ్గరనే పరిష్కారాలు పొందేవారు. తాత రోడ్డు మీద నడుస్తూ ఏదన్నా షాపులోకి వెళ్ళి తనకు కావలసినంత తీసుకుని వెళ్ళేవాడు. ఆ రోజు వారికి అధికంగా లాభాలు వచ్చేవి. అందువల్ల ప్రతివారు తాత తన షాపుకి రావాలని కోరుకునేవారు. అనారోగ్యంతో తన దగ్గరకు వచ్చిన వారికి తాత రొట్టె ముక్క, వంకాయ కూర, జిల్లేడు కొమ్మలు, గరికపోచలు తినిపించి ఆరోగ్యవంతుల్ని చేస్తూ ఉండేవాడు. అవి తాత మహిమ వలన దివ్యౌషధంగా పనిచేసేవి. తాత మహిమలు ఊరూరా పాకటం వలన దూర ప్రాంతాల వారు కూడా వస్తూ ఉండేవారు. వారందరినీ తనకు చాలా కాలంగా పరిచయం ఉన్నవారిలాగా పేరు పేరున పిలిచి వారి సమస్యలను వారు చెప్పకముందే తనే అడిగి తీరుస్తూ ఉండేవాడు. మంచి వెనుక విమర్శ సాధారణంగా ఉంటుంది. సాధు సన్యాసులు చేసే మహిమలను గారడీగా భావించి ఎగతాళి చేసేవారు అన్ని కులాలలోనూ ఉంటారు. ఆ విధంగా ఉప్పరపల్లెలో కూడా కొంతమంది నారాయణ తాతను గేలి చేసేవారు ఉండేవారు. అలాంటి వారికి తన మహిమను చూపించటానికా అన్నట్టు తాను పెద్ద వానలో తడుస్తూ తను కప్పుకునే గొంగళిని గిరగిరా తిప్పి పైకి ఎగరవేయగా అది గొడుగులాగా మారి తాతతోనే ముందుకు వస్తూ ఉండటం అందరూ చూశారు. గొడుగు కింద నడుస్తున్నట్టుగా టీవీగా తాత నడవటం చూసి అంతవరకు నమ్మకం లేని వెంకట సుబ్బయ్య అనే ఆయన తాత కాళ్లపై పడి క్షమాపణ అడిగాడు. మరొకతను వాళ్ళ అప్పులు తీరితే తాతను నమ్ముతాననగా వాళ్ళ వాకిట్లో నుంచి వెడుతూ మీ అప్పులు త్వరలోనే తీరుతాయి అంటూ తాత వెళ్ళాడు. వాళ్ళకి ఆ సంవత్సరం పంటలు బాగా పండి అప్పులు తీరిపోయి తాతకు భక్తులయ్యారు. స్వామికి దివ్య దృష్టి ఉందని నిదర్శనం లభిస్తోంది. భజన బృందాల వాళ్లు కరువు ఏర్పడినప్పుడు ఊళ్ళు తిరుగుతూ భజనలు చేసేవారు. గాజులపల్లెలో ఉండే లక్ష్మమ్మ తాత భక్తురాలు. భజన బృందం వారు ఆ ఊరు రాగానే తాత వాళ్ళ ఊరిలో ఉండే లక్ష్మమ్మ చనిపోయిందని చెప్పాడు. వారు ఆశ్చర్యపోయి గాజులపల్లె పోయి చూడగా ఆమె నిజంగానే చనిపోయిందని తెలుసుకుని స్వామికి ఉన్న దివ్య దృష్టిని అర్థం చేసుకున్నారు, గ్రహించారు. తాత షిరిడీ సాయిలాగా ఒకేసారి అనేక గ్రామాల్లో కనిపించడం జరిగింది. బందర్లపల్లె, అప్పేచర్ల, మల్లెపల్లి, కొట్టాలపల్లె, బుర్నాకుంట్లు, ఏనుగుమర్రి, కొమ్మేమర్రి, నేరేడుచర్ల, రాచర్ల, గుత్తి, ఎర్రగుడి, పగిడిరాయి, జొన్నగిరి, కుడుమకుంట్ల, కలపట్ల, బేతాపల్లి గ్రామాలలో ఒకే సమయంలో తాత కనిపించి ఆనాడు అందరూ ఉప్పర్లపల్లెకు రమ్మని చెప్పాడు. తాత తన అవసాన కాలం సమీపించిందని తెలుసుకుని త్వరలోనే ఒక నక్షత్రం ఆకాశమునకెక్కును అన్నాడు. 1965వ సంవత్సరం శివరాత్రి నాడు తాత ప్రాణాలు అనంతంలో కలిసిపోయాయి. ఆ రోజు మార్చి 3వ తేదీ. సమాధి నిర్మాణానంతరం భక్తుల సహాయంతో గుడి, దానికి మూడు వైపులా మండపాలు కట్టారు. నారాయణ తాత శిష్యుడు రంగయ్య తాత సమాధి మందిరం కట్టించి కంచుశిలా విగ్రహం ప్రతిష్ఠించి ప్రతి పౌర్ణమికి పూజా కార్యక్రమాలు, ప్రతి సోమవారం భజనలు జరిగేలా ఏర్పాటు చేశారు. అమావాస్య, శివరాత్రి ఇక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ ఉప్పరపల్లి నారాయణస్వామి తాత గారి చరిత్ర 2017వ సంవత్సరం జూన్ నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.